సాయి న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన వార్త వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లకు సంబంధించి ముఖ్య గమనిక. రాష్ట్రంలోని ఎమ్మెల్సీ ఎన్నికలు పూర్తి కావడంతో కోడ్ ఎత్తివేశారు. ఈ మేరకు ఇప్పుడు ఎన్నికల కోడ్ సమయంలో ముందు నెలలో పెన్షన్ తీసుకుంటూ భర్త చనిపోతే భార్యకు ఇచ్చే స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ ఓపెన్ అయ్యింది. పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన వారి డెత్ సర్టిఫికేట్, భార్య ఆధార్ కార్డు జిరాక్స్తో గ్రామ వార్డు సచివాలయాలలో వెల్ఫేర్ అధికారుల్ని సంప్రదించాలి. ఈ నెల పదిహేను లోపు దరఖాస్తులు ఎంపీడీఓ, ఎంసీ వారి స్థాయిలోని ఆమోదం పొందితే వచ్చే నెల నుంచి నెలకు నాలుగు వేల చొప్పున పెన్షన్ ఇస్తారు. ఒకవేళ ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకోవాలని సూచిస్తున్నారు అధికారులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా స్పౌజ్ పెన్షన్లను తీసుకొచ్చింది. ఒకవేళ రాష్ట్రంలో పెన్షన్ తీసుకుంటున్న భర్త మరణిస్తే ఆయన భార్యకు ఆలస్యం లేకుండా వెంటనే మరణ ధృవీకరణ పత్రం అందించిన వెంటనే పెన్షన్ అందించే అవకాశం లభించింది. ఎవరైనా అనివార్య కారణాల వల్ల లబ్ధిదారుడు ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే రెండో నెల ఆ మొత్తంతో కలిపి ఇచ్చే అవకాశం ఇచ్చారు. వరుసగా మూడు నెలలు పెన్షన్ కానుక తీసుకోకపోతే వారిని శాశ్వత వలసదారులుగా గుర్తిస్తారు. ఆ మరుసటి నెల నుంచే పెన్షన్ రద్దు చేస్తారు. ఒకవేళ వారు తిరిగి వచ్చి తర్వాత దరఖాస్తు చేసుకుంటే పునరుద్ధరిస్తారు. గతంలో ఆరేడు నెలలకు ఒకేసారి కొత్తగా పెన్షన్లు మంజూరు చేసేవాళ్ళు. ఒకవేళ పెన్షన్ తీసుకునే భర్త చనిపోతే భార్య పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవాలంటే సమయం పట్టేది, ఆలస్యం అయ్యేది. ఇకపై ఆలస్యం లేకుండా వేచి ఉండేలా చేయకుండా పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోయిన వెంటనే భార్యకు ఏ నెలకు ఆ నెలే పెన్షన్ మంజూరు చేసే విధానాన్ని తీసుకొచ్చారు. దీన్ని స్పౌజ్ కేటగిరీగా పేర్కొంటూ పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. అలాగే ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ తీసుకోలేని వారిగా రెండో తేదీ పెన్షన్ అందిస్తున్న సంగతి తెలిసిందే. అలాగే ఏదైనా నెలలో ఒకటో తేదీన ఆదివారం సెలవు దినం వస్తే ముందు రోజే పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. Thank you for watching this video.